Kuravi మండలం సూర్యతండ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి తేజావత్ గాంధీ నాయక్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో గ్రామమంతా అభివృద్ధి కుంటుపడిందని, ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ సారథ్యంలో పల్లెలు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని అన్నారు. సూర్యతండ గ్రామంలో సొంత భూమిలో నూతన గ్రామ పంచాయతీ నిర్మిస్తానని హామీ ఇచ్చారు.
నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు సర్పంచ్ టికెట్ ఇచ్చింది. నా పేరు తేజావత్ గాంధీ నాయక్. ఒకటే నేను సూరతండా ప్రజలకు విజ్ఞప్తి చేసేది, సూరతండని కొత్త జీపీ ఏర్పడ్డది. సూరతండని ఏ రూపకమైన కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంది. కావున సూరతండ నిరుపేదల ఆశయాలు నెరవేర్చాలి, సూరతండని అభివృద్ధి దిశకు తీసుకుపోవాలని నేను ఆశిస్తూ, నేను ఆ ఏమున్నా సూరతండల చాలా పనులు చేసేటివి చాలా ఉన్నాయి. సూరతండ కొత్త జీపీ అభివృద్ధి దశకు నడిపిస్తా అని నేను సూరతండ ప్రజలకు, అక్క చెల్లెలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. సూరతండ ప్రజలు, అక్క చెల్లెలు అందరూ నా ఉంగరం గుర్తుకు ఓటేసి నాకు భారీ మెజార్టీగా గెలిపించాలని అందరికీ చేతులెత్తించి జోడిస్తున్నా. మీరందరూ పెద్ద మనసు చేసుకొని నన్ను గెలిపించాలని మా అక్క చెల్లెలని కోరుతున్నా.
సొంత మేనిఫెస్టో ఏమైనా ఉందా? సొంత హామీలు ఏమైనా ఉన్నాయా?
నేను మా సూరతండా జీపీలో గవర్నమెంట్ ల్యాండ్ ఎటువంటిది ఏం లేదు. సూరతండా జీపీలో నన్ను సూరతండా అక్క చెల్లెలు, మా అన్నదమ్ములు అందరూ నన్ను ఆశీర్వదించి సర్పంచ్గా చేస్తే మా సూరతండా స్కూల్ వెనకాల నేను నా గ్రామ పంచాయతీని నిర్మిస్తా నా సొంత జాగాలో అని నేను మా అక్క చెల్లెలకు అందరికీ మాట ఇస్తున్నా. మళ్ళీ మళ్ళీ ఇంకో విజ్ఞప్తి, మా తండాలో ఇంత మునుపు గతంలో ఎప్పుడూ లేని డబుల్ బెడ్రూమ్ రాలే, ఏం రాలే. గత పాలకులు ఏం చేయలేదు. గత పాలకులు వార్డు నెంబర్గా ఉండే పది సంవత్సరాలు ఏం చేయని ఎడిలో ఎడలో మా తండా ఎడారి అయిపోయింది. మా తండాలో ఇంత మునుపు నల్లెలలో జీపీ కలిసి ఉండే అటు అటువంటి సందర్భంలో సుధాకర్ రెడ్డి అని మాజీ సర్పంచ్ సర్పంచ్ ఉండే.